ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో తనూజని కన్ఫెషన్ రూమ్కి ఎందుకు తీసుకువెళ్లాల్సి వచ్చింది, అసలు ఎందుకు తీసుకువెళ్ళాలి, రీజన్ ఏంటి అనేది కనుక చూస్తే భరణి గారే మెయిన్ రీజన్ అని అర్థమవుతుంది. అదేంటి అనుకుంటున్నారా? నిజానికి భరణి గారు టూ వీక్స్ బ్యాక్ ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ వాళ్ళు ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే అలా ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన్ని బాండ్స్ పెట్టుకోవద్దు అని చెప్పేసి తనూజానే చెప్పింది. మళ్ళీ అదే బాండ్స్ విషయంలో అంటే తనూజ దివ్ తనూజ దివ్య, భరణి వీళ్ళ ముగ్గురు మధ్య ఒక ఒక డ్రామా అయితే రోజు జరుగుతుంది. అంటే ఎమోషనల్ గా ఇద్దరులో ఎవరో ఇద్దరు ముగ్గురులో ఎవరో ఇద్దరు వీక్ అవ్వటము, ఆ దానివల్ల గొడవలు అవ్వటము, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే భరణి గారు దివ్యతో నార్మల్ గానే ఉంటున్నారు. ఇప్పుడు ఒక మనిషి మన దగ్గరికి వచ్చి చనువుగా ప్రవర్తిస్తూ మనల్ని కేర్ టేక్ కేర్ చేస్తే ఏ వ్యక్తి అయినా సరే ఇమీడియట్ గా చీ అవతలకి వెళ్ళు, నాతో మాట్లాడొద్దని చెప్పలేడు కదా. సో భరణి గారు కూడా దివ్య పరిస్థితుల్లో అలాంటి ఫీల్డ్ లోనే ఉన్నారు. ఆయనకి జెన్యున్ గా దివ్య మీద ఎఫెక్షన్, లవ్ అలాంటివి, అంటే లవ్ అంటే ఒక సిస్టర్ గా అలాంటిదైతే ఉందా అంటే నాకైతే ఏం కనిపించట్లేదు. అందులో ఆయన బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత దివ్య మీద ఉన్న ఆయన ఇంప్రెషన్ అంతా కూడా పోయింది పూర్తిగా. అయితే ఆ తనూజ మాత్రం ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఏదో డిస్కషన్ జరుగుతుంది అంటే భరణి గారికి చెప్పిన తర్వాతే దివ్య నన్ను తీసింది, ఇలాంటి కొన్ని అపోహల్లో ఉన్నందువల్ల. అంతేకాకుండా భరణి గారు చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఆయన హెల్త్ ప్రాబ్లం గురించి కానీ, ఆయన గేమ్ గురించి కానీ ఆయన చూసుకోవాలి. ఆయన నిన్న ఒక మాట అన్నారు ఎపిసోడ్లో, ఏమంటే నేను ఇద్దరికీ చెప్తున్నాను, నా టాపిక్ తేకండి, నా విషయంలో మీరు ఇన్వాల్వ్ కాకండి అని, ఇద్దరు నా మాట వినటం లేదు అని చెప్పేసి ఇమాన్యుయల్తో మాట్లాడారు. అలాగే దివ్యతో కూడా తనూజ గురించి నేను మాట్లాడుకుంటాను, నువ్వెందుకు మధ్యలో తనూజ పాయింట్ రైజ్ చేస్తున్నావు అని చెప్పేసి ఆయన కోపంగా ఫీల్ అయ్యి అరవడం జరిగింది. ఈ వీడియోస్ అన్ని కూడా తనూజకి చూపించడంతో క్లారిటీ వచ్చింది తనూజకు కూడా. అయితే తనూజ ఏమంటుందంటే, సార్ ఆ తను నన్ను నామ్ కెప్టెన్సీ టాస్క్ లో తీసేసేటప్పుడు కూడా భరణి సార్ని చూసిన తర్వాత, సైగ చేసిన తర్వాతే తను తీసేసింది, అంటే she is personally targeting me అని చెప్పి చెప్పడంతో అప్పుడు నాకు సార్ ఏమంటారంటే, తనూజ నేను నీకు ఈ వీడియో చూపించింది భరణి గారి కోసం, ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అని నీకు చెప్పడానికే, ఎందుకంటే ఆయన గేమ్ ఆయన ఆడుతున్నారు, దయచేసి మీరు మీ ఇండివిజువల్ గేమ్స్ మీరు ఆడండి, అంతేకాని ఆయన్ని మధ్యలో ఇన్వాల్వ్ తీసుకొచ్చి చేయడం కరెక్ట్ కాదు అంటూ చెప్పడం జరిగింది. జరిగింది అని నేను ఎందుకు అంటున్నానంటే ఇది జరగాలి అని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ముగ్గురు వల్ల ముగ్గురు ఆటలు చెడిపోతున్నాయి. Okay, at the same time Bharani గారు కూడా స్టాండ్ తీసుకోవాలి అందరి ముందు. అందరి ముందు ఆయన ఏమనాలంటే, మీరిద్దరు మాట్లాడుకోండి కానీ నా టాపిక్ తీసుకురాకండి. అందరూ అందరితో మాట్లాడుకుంటున్నప్పుడు నేను ఇంకొకరితో మాట్లాడితే మీ ఇద్దరులో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే మీరు ఊరుకోండి అని చెప్పి ఆయన చెప్పాలి స్ట్రాంగ్గా. అప్పుడు దివ్య ఇంకోసారి ఇంకో టాపిక్ తీసుకురాదు, దివ్యాని బేస్ చేసుకుని తనూజ కూడా తీసుకురాదు.